రేపే adivaram, అలానే అమావాస్య కూడా. Repu adivaram amavasya rojuna మర్చిపోకుండా కేవలం gummaniki idi ఒక్కటి.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
kattandi. ఇక ఇంట్లోకి dabbu dusuku రావటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అయితే మరి రేపు అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. gummaniki ఏది కట్టాలి అనేటటువంటి సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఖచ్చితంగా పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అమావాస్య అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఆదివారంతో కలిసి వచ్చేటటువంటి అమావాస్య అనేది ఇంకా పవిత్రమైనటువంటిది. ఇలా ఆదివారంతో కలిసి వచ్చేటటువంటి అమావాస్య రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఆదివారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా కూడా పరిగణించబడుతూ ఉంటుంది. ఇక ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు మన చుట్టూ ఉంటూ ఉంటాయి. అంటే నరదృష్టి. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. సాధారణంగానే ఆదివారానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందులో ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకి మరీ ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇక ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి ఈ అమావాస్య ఏదైతే ఉందో ఇది చాలా పవిత్ర పవిత్రమైనటువంటిది.
ఈ రోజున మనం gummaniki ఇది ఒక్కటి కడితే ఇక మన దరిద్రం అంతా తొలగిపోతుంది. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటటువంటి పూజలు కూడా ఎంతో పవిత్రమైనటువంటివి, అలానే ఎంతో శక్తివంతమైనటువంటివి. ఇక గుమ్మం దగ్గర మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. గుమ్మం దగ్గర చేసినటువంటి ప్రతి పూజ కూడా మనకి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి రావటానికి అనుకూలిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముందు మన ఇంటి గుమ్మం అనేది పరిశుభ్రంగా ఉండాలి. గుమ్మం అనేది పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అలా గుమ్మం అనేది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. గుమ్మం పరిశుభ్రంగా ఉంటేనే ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది. గుమ్మం అనేది ఎప్పుడు చూసినా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మన సంపద కూడా రెట్టింపు అవుతుంది. మనం సంతోషంగా కూడా జీవిస్తాము అని చెప్పుకోవచ్చు. మన చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, చెడు శక్తులు ఉన్నాయో అవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. అయితే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. నరదృష్టి అనేది సోకితే ఏ మనిషి కూడా జీవితంలో ఎదగలేరు. అలానే ఏ వ్యక్తి కూడా తమ జీవితంలో తాము సంతోషంగా ఉండలేరు. కనుక నరదృష్టి అనేది ముందు తొలగిపోవాలి. నరదృష్టి ఒక్కటి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక నరదృష్టిని తొలగించుకోవటానికి ఆదివారం చాలా మంచి రోజు. అందులో అమావాస్య ఇంకా మంచి రోజు. మరి ఆదివారంతో మనకు అమావాస్య కలిసి వస్తుంది. ఇక ఈరోజు చెప్పలేనంత గొప్ప రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోవటమే కాదు, మనం ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతామని చెప్పుకోవచ్చు. మన స్థాయి అనేది మరి కాస్త పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి లక్ష్యాలను పెట్టుకున్నటువంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా ఆ లక్ష్యాలను కూడా సాధిస్తారు. ఇక ఆదివారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా మన ఇంటి ప్రధాన ద్వారం నుండి మాత్రమే వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం నుండి మంచైనా చెడైనా ఇంట్లోకి వస్తుంది. కనుక మన ఇంటి ప్రధాన ద్వారం ఇంటి ప్రధాన ద్వారం అనేది బాగుంటే ఇక అన్నీ కూడా బాగుంటాయి అని చెప్పుకోవచ్చు. అయితే మన ఇంట్లోకి ముందు లక్ష్మీదేవి రావాలి అంటే తప్పకుండా మన ఇంటి ప్రధాన ద్వారం బాగుండాలి. ఇక ఇంటి యొక్క ప్రధాన ద్వారం అనేది బాగుంటే ఇల్లు కూడా బాగుంటుంది. ఇంటికి తగిలిన దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. సాధారణంగా మన ఇంటి gummaniki చాలా దృష్టి దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. వాటి వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. అలానే మనకు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల మనం జీవితంలో ఎదగలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలా మనం ఎప్పుడైనా సరే ఇల్లు బాగుండాలి అన్నా, ఇంట్లో గొడవలు సమస్యలు లేకుండా ఉండాలి అన్నా, పిల్లలు కూడా మంచిగా మంచి స్థాయిలో ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా మనకు దైవానుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కూడా ఉండాలి. అలా అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది అతి సులువుగా పొందవచ్చు. మరి ఇలా అమావాస్య రోజున లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ధనవంతులుగా మనం మారాలి అంటే ఖచ్చితంగా కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. ఈ పరిహారాల వల్ల మన సమస్యలు తీరిపోతాయి. అలానే మనం ఇంకా పైకి కూడా ఎదుగుతూ ఉంటాము. అంతేకాకుండా మన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మనకు ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. మన సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అనేవి మనకు కొన్నిసార్లు తగలటం వల్ల మనం ఎదగలేకపోతూ ఉంటాము. ఇక వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందాలి అంటే అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక gummaniki ఇది kattandi. మనం గృహప్రవేశం చేసినప్పుడైనా లేదా అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో gummaniki కొన్ని వస్తువులను కడుతూ ఉంటాము. ఇది మన శాస్త్రపరంగా ఇప్పటి నుండి కాదు, పరిహార శాస్త్రపరంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పరిహారం. ఎందుకంటే గుమ్మం దగ్గరే చాలా నెగిటివిటీ ఉంటుంది కనుక మన ఇంట్లోకి మంచి చెడు రావాలి అన్న గుమ్మం నుండే వస్తాయి కనుక మన ఇంట్లోకి చెడుని అడ్డుకోవటానికి మనం కొన్ని ద్వారానికి కట్టడం జరుగుతుంది. అవి కూడా అమావాస్య రోజుల్లో లేదా పౌర్ణమి రోజుల్లో కడుతూ ఉంటాము. ఇలా అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో కట్టడం వల్ల మన సంపద అనేది పెరుగుతుంది. అలానే మన ఇంట్లోకి చెడు కూడా రాకుండా ఆగిపోతూ ఉంటుంది. మరి అందులో పరిహార శాస్త్రంలో మనకు చెప్పబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారంతో కలిసి వస్తుంది ఈ అమావాస్య కనుక ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ అమావాస్య రోజున మనం ఈ పరిహారాన్ని చేస్తే మన సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా దూరమైపోతాయని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు.
అంతేకాదు, దరిద్రాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా మనకు ఎంతో పవిత్రమైనటువంటి యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన తలరాతను మారుస్తుందని చెప్పుకోవచ్చు. మన దశ అనేది పూర్తిగా తొలగిపోవటానికి కారణమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మన దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇంతకీ మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేటటువంటి అంశాలను కూడా మనం తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మన సమస్యలు ఇక ఈ పరిహారం అద్భుతమైనటువంటిదని చెప్పుకోవచ్చు. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి, గుమ్మానికి ఏది కట్టాలి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంటికి అన్ని అంటే అన్ని గదులకి ద్వారాలు ఉన్నా లేకపోయినా సరే, కానీ గుమ్మానికి మాత్రం తప్పకుండా ద్వారం ఉంటుంది. మనం ఆ ద్వారాన్ని ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున గుమ్మానికి ఇది ఒక్కటి కట్టాలి. అది ఏమిటి అంటే ఇది చాలా పవర్ఫుల్ కూడా. ఖచ్చితంగా మనకు ఎలాంటి అంటే మన ఇంటిని ఏదైనా ఆవహించి ఉన్న దుష్టశక్తి లేదా మనకు ఏదైనా నరదృష్టి ఎక్కువగా తగిలి ఉన్నా, ఇక అది ఏమిటి అంటే గుర్రపు నాడ అని అంటూ ఉంటాము. అది ఇనుముతో చేస్తూ ఉంటారు. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దీనిని కానీ మనం ఇంటి ప్రధాన ద్వారానికి ఈ అమావాస్య రోజు కడితే గనక ఖచ్చితంగా మన ఇల్లు అనేది ఖచ్చితంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. దీనికి అంటే మన గుమ్మానికి ఏది కట్టాలి అంటే గనక దీన్ని ఎలా కట్టాలి అంటే ముందుగా ఈ గుర్రపు నాడను ఇంట్లోకి తీసుకురావాలి. తరువాత ఈ యొక్క గుర్రపు నాడను ఇంట్లోకి తీసుకువచ్చిన తరువాత ఈ గుర్రపు నాడ ఏదైతే ఉందో దీనికి పసుపుని రాయాలి. తరువాత కుంకుమ బొట్లను పెట్టాలి. ఆ తరువాత ఈ గుర్రపు నాడను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఇలా ప్రధాన ద్వారానికి వేలాడదీయటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రం నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క ప్రధాన ద్వారానికి ఈ గుర్రపు నాడను రేపు అమావాస్య ఆదివారం రోజున కడితే మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య. ఖచ్చితంగా గుమ్మానికి ఇది ఒక్కటి kattandi, మీ సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.